Hello all, hi. ఈరోజు మనం శామగడ్డ పులుసు చేసుకుందాం మా అత్తమ్మ స్టైల్లో. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ మెంతుల పొడి, 1 టీ స్పూన్ పసుపు, అలాగే ఎల్లిపాయలు కట్ చేసుకున్నవి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్తంత ఇంగువ వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుందాం. పచ్చిమిర్చి ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చాలా వరకు శామగడ్డను అందరూ తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది జిగురుగా ఉంటుందని, కొంచెం జారుడుగా ఉంటుందని పెద్దగా తినడానికి ఇష్టపడరు. కానీ ఆలుగడ్డలతో పోలిస్తే ఈ శామగడ్డలు చాలా ఉపయోగకరం మన శరీరానికి. శామగడ్డలలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు అందుతాయి. శామగడ్డలను ఇంగ్లీష్లో taro root అని అంటారు. శామగడ్డలను తొక్క తీసుకొని నీళ్ళలో ఉడకపెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైకి తేలిన నూనెలో ఈ ముక్కలను వేసుకొని చక్కగా ఆ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ శామగడ్డలను ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. ఆ చింతపండు రసం ఏదైతే ఉందో ఈ మిశ్రమంలో మనం వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న చింతపండు రసం కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసుకొని కలుపుకోవాలి. అలా బెల్లం యాడ్ చేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైతే డిష్ చింతపండుతో చేసుకుంటామో అందులో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటే ఆ డిష్కున్న టేస్ట్ చాలా మారిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి. అలా బెల్లం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేయడం వల్ల ఆ రసం అనేది చిక్కబడుతుంది. అప్పుడు మనకి కర్రీ టెక్స్చర్ వస్తుంది. చింతపండు పులుపు కూడా శామగడ్డ ముక్కలకు పట్టేలాగా కాసేపు మనం మసలనివ్వాలి.
ఇలా మనకి పులుసు అనేది చిక్కబడే వరకు మసలనిచ్చుకుంటే మన కర్రీ రెడీ. మీకు ఈ శామగడ్డ కూర రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thank you all.